హాయ్ ఫ్రెండ్స్, ఈ వీక్ ఫార్మా కంపెనీలో ఉన్న వేకెన్సీల గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఫార్మా కంపెనీలో చాలా వేకెన్సీస్ అనేవి ఎవ్రీ వీక్ పడుతూ ఉంటాయి, సాటర్డే అండ్ సండే. సో ఈ వీక్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో నేను దాని గురించి వీడియో చేస్తున్నాను. ఇది ఫస్ట్ కంపెనీ వచ్చేసి ఎస్ఎంఎస్ లైఫ్ సైన్స్. ఈ కంపెనీలో ఏదైనా సరే డిగ్రీ ఉంటే చాలు, ఫ్రెషర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ వాళ్ళకి తీసుకుంటున్నారు. ఫ్రెషర్స్ ఇంకా ఎక్స్పీరియన్స్ సెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వరకు తీసుకుంటున్నారు పర్సన్స్ని. కంపెనీ పేరు వచ్చేసి ఎస్ఎంఎస్ లైఫ్ సైన్స్. ఇంకా దీని గురించి చూద్దాము. ఏ డిపార్ట్మెంట్లో తీసుకుంటున్నారంటే production, warehouse, engineering, maintenance. ప్రొడక్షన్లో అంటే ప్రొడక్షన్ మెటీరియల్ ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారో అక్కడ ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో, వేర్ హౌస్ అంటే స్టోర్లో అక్కడ, ఇంజనీరింగ్, మెయింటెనెన్స్, ఇంకా ఈ ఫోర్ డిపార్ట్మెంట్లలో తీసుకుంటున్నారు, రిక్రూట్మెంట్ చేస్తున్నారు. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి B S C, M S C, B Pharm, M Pharm, BCom, BTech, వీళ్ళు డిప్లొమా, ఐటీఐ వాళ్ళని తీసుకుంటున్నారు. BSc, MSc, B Pharm, MPharm అని ఉన్నాయి కదా, వీళ్ళు మాత్రం ప్రొడక్షన్ ఇంకా వేర్ హౌస్లకి బీకామ్ వాళ్ళని కూడా, బీకామ్ వాళ్ళు వచ్చేసి వేర్ హౌస్కి తీసుకుంటారు. BSc, MSc, B Pharm, MPharm వీళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే ప్రొడక్షన్కి వెళ్ళొచ్చు, లేదంటే వేర్ హౌస్కి అయినా వెళ్ళొచ్చు. ఇంకా బీటెక్, డిప్లొమా, ఐటీఐ వీళ్ళు వచ్చేసి ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళేమో ఇంజనీరింగ్ ఇంకా మెయింటెనెన్స్ ఈ డిపార్ట్మెంట్లకి తీసుకుంటారు అనమాట. మీకు క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే ఐటీఐ కానీ, డిప్లొమా కానీ, బీటెక్ కానీ మీరు ఇంజనీరింగ్ లేదా మెయింటెనెన్స్ డిపార్ట్మెంట్లో వెళ్ళిపోవచ్చు ఇంటర్వ్యూకి వెళ్ళి. ఇంకా ఎక్స్పీరియన్స్ పర్సన్స్ కూడా ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు సెవెన్ ఇయర్స్ వరకే. ఫ్రెషర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ వరకు తీసుకుంటున్నారు. ఈ కంపెనీ లొకేషన్ వచ్చేసి కాజీపల్లిలో ఉంది, యూనిట్ వన్. అక్కడికి వెళ్ళేసి ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ థర్టీన్త్ ఇంకా థర్టీ ఫస్ట్ టూ డేస్ ఉంది. ఆ డేట్లో వీలైతే నైన్ ఓ క్లాక్కి అలా వెళ్ళేసి ఇంటర్వ్యూ అటెండ్ అవ్వండి. దీనికి సంబంధించిన లింక్ కూడా నేను ఈ వీడియోలో అప్లోడ్ చేస్తాను, కామెంట్ బాక్స్లో పెడతాను, అక్కడ నుంచి మీరు ఇంకా చెక్ చేసుకోవచ్చు ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా ఉంటే. నోట్ వచ్చేసి candidate those who are unable to attend the walk in interview can share their resume. మీరు ఒకవేళ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వలేకపోతే మీ లేటెస్ట్ రెజ్యూమ్ ఏదైతే ఉంటుందో అది career at rate S S M S life dot in అని ఉంది కదా, ఈ మెయిల్ ఐడికి మీ రెజ్యూమ్ని ఫార్వర్డ్ చేయండి. ఒకవేళ మళ్ళీ ఫర్దర్గా వాళ్ళు ఏమైనా మ్యాన్ పవర్ అవసరం ఉంది, రిక్రూట్మెంట్ ఉంది అనుకుంటే వాళ్ళు మీకు కాంటాక్ట్ అవుతారు హెచ్ఆర్ వాళ్ళు. Only male candidates are preferred. Female క్యాండిడేట్స్కి రిక్రూట్మెంట్ చే చేసుకోవట్లేరు. ఫార్మా కంపెనీలో చాలా తక్కువగా ఉంది ఫీమేల్కి, ఓన్లీ మేల్ క్యాండిడేట్స్ మాత్రమే తీసుకుంటున్నారు. ఇంకా అలాగే మీకు ఏమైనా డౌట్ ఉంటే గురుప్రసాద్ అని చెప్పి హెచ్ఆర్ నంబర్ కూడా ఇచ్చారు, కాంటాక్ట్ నెంబర్. ఈ నెంబర్కి కూడా కాల్ చేయొచ్చు మీరు. మీరు తీసుకెళ్లాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే అప్డేటెడ్ రెజ్యూమ్, ఇంకా higher qualification certificates, latest increment letter and pay slip for last three months. ఇది ఎవరు ఎవరైతే ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉంటారో వాళ్ళు మాత్రం పే స్లిప్స్ ఇంకా లేటెస్ట్ ఇంక్రిమెంట్ లెటర్ తీసుకెళ్ళాలి. ఇది ఎస్ఎంఎస్ లైఫ్ సైన్స్ గురించి ఉన్న రిక్రూట్మెంట్ గురించి చూడండి. ప్రొడక్షన్కి జీరో టు ఫైవ్ ఇయర్స్ ఇంకా ఫైవ్ టు సెవెన్ ఇయర్స్.
వాళ్ళకు ఉండాల్సిన స్కిల్స్ వచ్చేసి experience in A P I production activity like handling of reactors, centrifuges, dryers, G M P, G D P and safety practices. జనరల్గా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఇవన్నీ స్కిల్స్ ఉంటాయి, వాళ్ళు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ కాబట్టి. ఇంకా experience in handling of pharma clean rooms in A P I section. ఇదంతా ఈ స్కిల్స్ ఉండేదంతా ఫ్రెషర్స్ కాదు, ఓన్లీ ఎక్స్పీరియన్స్ ఎవరికైతే ఉందో వాళ్ళకి మాత్రం ఈ స్కిల్స్ అవసరము. జనరల్గా ఫ్రెషర్స్కి అయితే మీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ చెప్తే సరిపోతుంది ఇంటర్వ్యూలో. జనరల్గా ఇంకా కెమిస్ట్రీ గురించి అవగాహన ఉండాలి, మరి డీప్గా వర్క్ స్కిల్స్ గురించి ఏం అడగరు మీకు. ఇంకా ఇంజనీరింగ్ అండ్ మెయింటెనెన్స్లో ఐటీఐ వాళ్ళకి ఫిట్టర్, ఐటీఐలో ఫిట్టర్ తీసుకుంటున్నారు. Handling of running maintenance, preventive maintenance and production maintenance, వీటిలో స్కిల్స్ ఉండాలి. Diploma mechanical and B Tech. Mechanical supervisor, experience in preventive maintenance, running maintenance and production pharma equipment. సిమిలర్గానే ఉంటాయి వాళ్ళకి వాళ్ళకి ఇంజనీరింగ్ అండ్ మెయింటెనెన్స్ వాళ్ళకి వర్క్ ఎక్స్పీరియన్స్ అంతా సేమ్ ఉంటుంది. వేర్ హౌస్ వచ్చేసి బీకామ్ బీఎస్సీ వాళ్ళని తీసుకుంటున్నారు. Handling of warehouse activities, ఇది ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఫార్ములేషన్ నుంచి కాకుండా ఏపీఐలో బ్యాక్గ్రౌండ్ ఏపీఐలో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. సో ఏపీఐలో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే అటెండ్ అవ్వండి, ఇక్కడ మెన్షన్ చేశారు నోట్లో. సో ఫార్ములేషన్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు మ్యాక్సిమం ఎవరు వెళ్ళరు. ఒకవేళ వెళ్ళాలనుకున్నా కూడా మీరు వెళ్ళకుండా ఉంటేనే బెటర్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఎస్ఎంఎస్ గురించి ఇది. ఇంకా ఎంఎస్ఎన్లో కూడా ఉన్నాయి వేకెన్సీలు. ఎంఎస్ఎన్లో ఫార్ములేషన్లో ఉన్నాయి, ఫార్ములేషన్ ఏఆర్ఎండి ఇంకా సెవెంత్ డేట్కి ఉన్నాయి ఇవి. చూద్దాం దీని గురించి డీటెయిల్స్ ఏమున్నాయో. ఫార్ములేషన్ ఏఆర్ఎండిలో తీసుకుంటున్నారు. Two to eight years experience ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకుంటున్నారు. ఫ్రెషర్స్ ఇక్కడ ఫ్రెషర్స్కి ఏమీ అవైలబిలిటీ లేదు, ఆఫర్ లేదు. సో ఎక్స్పీరియన్స్ పర్సన్స్ మాత్రమే వెళ్ళాలి. డిపార్ట్మెంట్ ఫార్ములేషన్ ఏఆర్ఎండి. ఇంకా experience two to eight years, qualification M pharmacy, M S C, B pharmacy. B S C వాళ్ళు క్వాలిఫైడ్ కాదు దీనికి, only B Pharm, M Pharm, M S C. చూడండి position executive, senior executive, junior manager, మూడు పొజిషన్లో తీసుకుంటున్నారు టూ టు ఎయిట్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో. వర్కింగ్ లొకేషన్ వచ్చేసి ఇక్కడ పాశమైలారం ఎంఎస్ఎన్ ఆర్ఎండి సెంటర్ ఉంది కదా, అక్కడ అక్కడే ఇంటర్వ్యూ లొకేషన్ కూడా మేబీ అదే ఉంటుంది, నేను చెప్తాను ఇప్పుడు చూసి. Roles and responsibilities: undertake method development, troubleshooting and method validation method validation to G M P and I C H, investigation of non conforming samples, CAPA data evaluation and reporting, write C G M P quality documents including standard operating procedures, laboratory equipment procedures and investigational protocols.
ఓకే, ఎక్స్పీరియన్స్ పర్సన్స్కి ఇవన్నీ స్కిల్స్ ఉంటాయిలేండి, ఇవన్నీ హ్యాండిల్ చేస్తూనే ఉంటారు. మనకి వాకిన్ ఇంటర్వ్యూ డీటెయిల్స్ వచ్చేసి సెవెంత్ రోజు ఉన్నాయి సెప్టెంబరు. ఇంటర్వ్యూ లొకేషన్ కూడా అక్కడే ఉంది, ఆర్ఎండి సెంటర్లోనే ఇంటర్వ్యూ ఉంది, పాశమైలారం. మీరు పాశమైలారం వెళ్ళాలి అనుకుంటే పటాన్చెరు వచ్చి పటాన్చెరు నుంచి ఆటోస్ ఉంటాయి పాశమైలారంకి డైరెక్ట్. అది ఎంఎస్ఎన్ రిక్రూట్మెంట్. ఇంకా హైగ్రో కెమికల్స్లో కూడా ఉన్నాయి, దీన్ని చూద్దాము. హైగ్రో కెమికల్స్లో వచ్చేసి thirty and thirty first two days ఉన్నాయి ఇంటర్వ్యూస్. దీనికి వచ్చేసి టూ త్రీ డిపార్ట్మెంట్స్లో తీసుకుంటున్నారు, ప్రొడక్షన్, క్యూసీ ఇంకా ఆర్ఎండి డిపార్ట్మెంట్లలో. ఇక్కడ కూడా ఫ్రెషర్స్కి ఏమి తీసుకోవట్లేరు, only two to five years experience ఉన్న వాళ్ళకి మాత్రమే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు వీళ్ళు. ఈ ఇక్కడ వచ్చేసి లొకేషన్ బొల్లారం, హైదరాబాద్. మియాపూర్ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ అలా ఉంటుందేమో డిస్టెన్స్, కొంచెం సిటీ అవుట్స్కట్లో ఉంటుంది. దీని క్వాలిఫికేషన్ వచ్చేసి బీఎస్సీ, ఎంఎస్సీ కెమిస్ట్రీ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు అటెండ్ అవ్వచ్చు. ప్రొడక్షన్కి వచ్చేసి ప్రొడక్షన్కి ఏమో బీఎస్సీ వాళ్ళని తీసుకుంటారు, ఇంట్రెస్ట్ ఉంటే ఎంఎస్సీ వాళ్ళని కూడా తీసుకుంటారు. అలా తీసుకోవడానికి ఇది ఫ్రెషర్స్ కాదు కాబట్టి ప్రాబ్లం లేదు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్తారు. సో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏది ఉంటే అది దాన్ని తీసు అదే డిపార్ట్మెంట్లోకి రిక్రూట్ చేసుకుంటారు. Venue agro chemicals production in interview location కూడా ప్లాంట్లోనే పెట్టారు. ఈ ప్లాంట్ అక్కడే బొల్లారం బొల్లారంలో ఉంటుంది. మీకు ఒకవేళ ఆటోకి వెళ్ళాలి అనుకుంటే ఆటో కానీ బైక్ కానీ మియాపూర్ దగ్గర నుంచి వెళ్ళిపోవచ్చు. మీరు ఇక్కడ తీసుకెళ్లాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే immediate joiners and male candidates can be preferred. Male క్యాండిడేట్స్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు ఫీమేల్ కంటే కూడా. Present C T C, increment letter, appointment letter ఇంకా పాస్పోర్ట్ సైజ్ ఫోటో అడుగుతున్నారు. Three months pay slips along with bank statement. Pay slips, bank statement ఇవన్నీ సెలెక్ట్ అయిపోయిన తర్వాత ఆఫర్ లెటర్ ఇష్యూ చేస్తున్న టైంలో కూడా మనం సబ్మిట్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. ఉంటే తీసుకెళ్ళండి, లేదంటే లేటెస్ట్ రెజ్యూమ్ ఉన్నా సరిపోతుంది. కానీ ఇవన్నీ ఉండడం బెటర్. టూ డేస్ ఉన్నాయి ఇంటర్వ్యూస్, వీలైతే వెళ్ళేసి అటెండ్ అవ్వండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ప్రొడక్షన్, క్యూసీ, ఆర్ఎండి డిపార్ట్మెంట్లో two to four years, two to four years. Production వాళ్ళకి two to four years, Q C వాళ్ళకి టూ టు ఫోర్ ఇయర్స్, ఇంకా ఆర్ఎండి డిపార్ట్మెంట్ వాళ్ళకి మాత్రం టూ టు ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి ఎక్స్పీరియన్స్ తీసుకుంటున్నారు. రీసెంట్లీ ఈ కంపెనీకి యూఎస్ఎఫ్డిఏ కూడా అప్రూవ్ అయింది, మంచి కంపెనీయే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అటెండ్ అవ్వండి. శోధన శోధనలో కూడా వేకెన్సీలు ఉన్నాయి. శోధన స్పైకా ల్యాబొరేటరీస్ అని పెట్టారు.
Nineteenth to twenty fourth August, sorry ఇది ఆల్రెడీ ఎక్స్పైర్ అయిపోయింది డేట్. ఇక్కడ ఫ్రెషర్స్కి ఉండే, కాకపోతే ఎనీ డి ఎనీ గ్రాడ్యుయేట్ అన్నారు, అంటే ఏ డిగ్రీ ఉన్నా పర్లేదు తీసుకుంటాం మ్యాన్ పవర్ అని చెప్పి మెన్షన్ చేశారు. కాకపోతే ఈ లొకేషన్ ఏమో చౌటుప్పల్. మీరు ఎవరైనా డిగ్రీ క్యాండిడేట్స్ జాబ్ చేయాలి ఫార్మాలో అనుకుంటే వాళ్ళు ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. చందు అని చెప్పి ఉంది కదా, ఈ ఫోన్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి వేకెన్సీలు ఉన్నాయేమో అడిగితే ఒకవేళ ఉన్నాయంటే రెజ్యూమ్ ఫార్వర్డ్ చేయమని చెప్తారు. ఏ డిగ్రీ ఉన్నా పర్లేదు, బీఏ, బీఎస్సీ, బీకామ్ ఇలా ఏ డిగ్రీ ఉన్నా పర్లేదు. కా లొకేషన్ ఏమో చౌటుప్పల్, యాదాద్రి భువనగిరి, తెలంగాణ, నల్గొండ దగ్గర, హైదరాబాద్ కాదు, చౌటుప్పల్లో ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఫ్రెషర్స్కి వచ్చేసి two point four sorry two to four point five lakhs per annum salary ఇస్తున్నారు, చూసుకోండి. Okay, thank you friends. ఇలాంటి వీడియోస్ నేను రెగ్యులర్గా తీసుకొని వస్తూ ఉంటాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇన్ఫర్మేషన్ మీకు అప్డేట్స్ ఎప్పుడు ఇస్తూ ఉంటాను. ఓకే, దీని రిలేటెడ్ లింక్స్ కూడా నేను కామెంట్ బాక్స్లో పెడతాను, అక్కడ నుంచి మీరు లింక్ ఓపెన్ చేసుకొని చూడండి. Okay, thank you.